అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా నిల్వ ఉంచిన భారీగా నిల్వ ఉంచిన స్కాఫోల్డింగ్ సెంట్రింగ్ మెటీరియల్ స్థావరంపై పోలీసులు దాడి నిర్వహించారు. ఓఆర్ఆర్ వద్ద నిల్వ ఉంచిన ఐదు లక్షల విలువైన నిర్మాణ పరికరాలను అమీన్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పోలీసుల కథనం ప్రకారం జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఈ అక్రమ నిల్వలపై కేసు నమోదు చేసిన అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో అంజన్ ప్రైవేట్ లిమిటెడ్ కు చెందిన వివిధ రకాల నిర్మాణ సామాగ్రిని గుర్తించారు. వీటిలో ఇంటి నిర్మాణానికి ఉపయోగించే పలు రకాల పైపులు, గోడల బార్లు, స్కాఫోల్డింగ్ వస్తువులు, ఇతర నిర్మాణ పరికరాలు ఉన్నాయి. ఈ సందర్భంగా పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న నిర్మాణ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసును చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్ట్ చేసిన అమీన్పూర్ సీఐ నరేష్, ఎస్ఐలు, క్రైమ్ సిబ్బందిని అభినందిస్తున్నానని తెలిపారు. పోలీసులు ఈ ఘటనపై మరింత దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు.
నెల ఆది నెల ట్వంటీ ఫస్ట్ రోజు మిడ్ నైట్ మెడికల్ డివైస్ పార్క్లోని ఒక కాంటినెంటల్ బిల్డింగ్ సిస్టమ్ సంస్థ వారు ఒక కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించి ఈ సెంటరింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది. తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్లో వీటన్నింటినీ స్టోర్ చేసి పెట్టినారు. అటు వాటిని దొంగిలించడం జరిగింది. దాని దానిపైన crime number three fifty seven of twenty twenty ఫైవ్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దాని దానికి సంబంధించి ఈరోజు ఎర్లీ అవర్స్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అమీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించగా అక్కడ దాని దాంట్లో ఇంతకుముందు ఒకటి crime number three forty two of twenty ఫైవ్లో నేరస్తులు ఉన్నటువంటి ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల అని చెప్పని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. దాని దానికి సంబంధించి వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక సెవెన్ మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు, తొమ్మిది మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది. ఆ.